నమస్తే, త్రీ టీ టీవీ న్యూస్ కి స్వాగతం. అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు కనీస గౌరవ వేతనం ఇవ్వలే స్థితిలో ఉందని మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ అన్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీకి చెందిన స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధుల పదవి ముగిసిన సందర్భంగా షాద్నగర్ పట్టణం కింగ్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సన్మాన సభ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి వచ్చారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులను ఉద్దేశించి సభలో నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీలో సముచిత గౌరవం స్థానం లేదని, అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికలకు ముందు ఆ తర్వాత పార్టీ వదిలి వెళ్లిన నాయకులకు కార్యకర్తలకు అక్కడ గౌరవం ఉందో లేదో ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలని నవీన్ కుమార్ రెడ్డి అన్నారు. అనంతరం మాజీ సర్పంచ్లకు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, స్థానిక ప్రజా ప్రతినిధులందరినీ సన్మానించారు.
ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎమ్మెల్సీ గారికి ఘన సన్మానం చేస్తున్నారు, వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు పార్టీ తరఫున. శాసనసభ్యుల వారికి కూడా గణేష్ అన్న గారు ఘన సన్మానం చేస్తున్నారు, వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా రాజు గారు సన్మానం చేస్తున్నారు మాజీ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. బేగన్న నందిగం మండలి తరఫున సన్మానం చేస్తున్నాడు. పార్టీ కార్యకర్తలందరి తరఫున మీ ఇద్దరికి చౌదరి కూడా జెడ్పీటీసీగా ప్రజలందరి తరఫున, ఎక్స్ జెడ్పీటీసీలు, ఎక్స్ ఎంపీపీలు అందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జర కోపం ఎక్కువ కానీ మా అందరి మీద కోపం చేస్తాడు. ఎమ్మెల్సీ గారికి అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తున్నాడు నరసింహన్న. మా కొత్తూరు మండలం తరఫున ప్రజలందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు ఎమ్మెల్సీ గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తున్నారు అన్న, thank you.
అన్న దయచేసి అందరు టైం టైం ఫాలో కావాలి కొంచెం పక్క. అన్న.
హఫీజ్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలా మండలి తరఫున ఎమ్మెల్సీ గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే చేస్తారు. ఒకసారి అందరు కూడా చప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నాం. గట్టి గట్టి చప్పట్లండి. ఎమ్మెల్సీ గారు అదేవిధంగా ఎమ్మెల్యే గారు రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్సీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఐదు సంవత్సరాల కాలంలో ఈ రంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ కూడా సేవలు అందించి.
చూస్తూ ఉన్న ఈ సమయ సందర్భంలో అసెంబ్లీ ఎలక్షన్ ముగిసిన తర్వాత ఏంటి పరిస్థితి, టీఆర్ఎస్ పరిస్థితి ఏంటిది అని మనమందరము అవాక్కైనటువంటి పరిస్థితులలో వెనకడుగు వేసినటువంటి స్థితిని ఆ భగవంతుడే కరుణించి పాలకు తోడేస్తే ఏమవుతుంది? పాలకు తోడేస్తే ఏమవుతుంది? పెరుగైతుంది. అవునా? ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలందరికీ సన్మాన కార్యక్రమానికి, ఎంపీటీసీల సర్పంచ్ల యొక్క సన్మాన కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ మండలాల ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, పార్టీ అధ్యక్షులకు, పార్టీ సభ్యులకు, అలాగే నాతోటి కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏంటంటే అసెంబ్లీ ఎలక్షన్ ముగిసిన తర్వాత చాలా వరకు అన్ని ఊర్లలో భయపడినటువంటి స్థితి ఏర్పడింది. మన కార్య
ఆఖరికి వస్తే అంజయ్య సారు జనరల్ సీట్లో మా గ్రామంలో సర్పంచ్ అయ్యే అవకాశం వచ్చింది. సో చౌదరగూడెం జెడ్పీటీసీ గారు సరపక్క గారు స్టేజ్ మీద ఎవరు లేరు, మీరే నిలబడాలంటే మేము జనరల్ సీట్లో సర్పంచ్ నిలబడ్డాం. మా ఊర్లో జనరల్ సీట్లో సర్పంచ్ నిలబడితే జనరల్ సీట్లో కూడా సర్పంచ్ నాకు ఎంపీటీసీ అవకాశం వచ్చింది. సారు దయతో మళ్ళీ బీఫామ్ ఇస్తే నేను మళ్ళీ ఎంపీటీసీ కావడం జరిగింది. నేను ఎంపీ
అది మాత్రమే పదిసార్లు చెవులు వినిపించారు. అదే వాళ్లకు నిదర్శనం. వాళ్ళ గెలుపుకు ఫస్ట్ రాదారులు వేసింది. ఈరోజు మంచి మంచి కార్యకర్తలు ఉన్నారు, మంచి మంచి పార్టీ అనుభవం ఉన్న నాయకులు ఉన్నారు మన పార్టీలో, షాద్నగర్ నియోజకవర్గంలో. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, అన్నకు ఆ రోజు వైస్ చైర్మన్ వచ్చిందేమో కానీ ఈసారి షాద్నగర్ నియోజకవర్గంలో ఎవరికో ఒకరికి జెడ్పీ చైర్మన్ పదవి ఖచ్చితంగా వస్తుంది, అది టీఆర్ఎస్ పార్టీ నుంచే సాధిస్తామని అని చెప్పి మరొక్కసారి మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ, రానున్న స్థానిక సంస్థల్లో ఎలక్షన్లో సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ మీకు వెన్నంటే ఉంటాం. మీరు ఓడిపోయినా గెలిచినా సమానంగా స్వీకరించాలి. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉండి ఇంత ఖర్చు అయినా కానీ నేను ఆ రోజు పార్టీ టికెట్ ఇస్తే చాలనుకున్నా, గెలుస్తామో ఓడతామో తెలియని పరిస్థితుల్లో కూడా నేను నిలబడ్డా. నాకంటే మీరే ఇంకా ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఒకసారి ఇంత పెద్ద ఎలక్షన్ ఓడిపోతే అంటే తారుమారైతుండే, అంటే శక్తికి మించిన శక్తికి మించి కూడా నేను కొట్లాడినా. మీరు చిన్న చిన్న పదవులు అవి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ మీరు శాయశక్తులా కష్టపడాలి. ఆర్థికంగా మేము కూడా గట్టిగానే ఉన్నాం, మా వంతు సహాయం మేము ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే మాకు పదవులు వచ్చింది అయిపోయింది అన్నట్టు కాదు. ఇంతకుముందు చాలా స్పష్టంగానే నేను చాలా ప్లేసుల్లో చెప్పిన, నేనైతే బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటా. సరే, కొంతమంది బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు కృష్ణమోహన్ అన్న పోయినందుకు విమర్శిస్తుర్రు, కానీ నేనైతే ఆయనను విమర్శించదలుచుకోలే.
ఎందుకంటే ఒక్కసారి ఆలోచించుకోండి.
ఆలోచించాలి మీరు. ఇట్లానే పది గంటలకు కట్టాం, మీరు వచ్చింది కొంచెం ఇప్పుడు ఇప్పటిదాకా వస్తూనే ఉండరు. ఇక్కడ మీరు పది గంటలకు వస్తే ఒక టైం ఒక అర్ధ గంట అటు ఇటు అందరం కూర్చొని అన్ని విషయాలు మాట్లాడతాంగా. ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు, వేదిక మీద మాట్లాడుతున్నారు, కొన్ని విషయాలు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడడానికే టైం లేదు. కాబట్టి మీరు కొద్దిగా టైం మీద వస్తే బాగుంటుంది. ముందు ఎప్పుడైనా మీటింగ్ పెడితే టైం ప్రకారం రాని బాగుంటుంది. మనం రోజు పెడతాం కదా మీటింగు, ఎనిమిది పది రోజులు నెల కూడా పెడతలేం కదా, ఎప్పుడో ఒకసారి పెడతాము. టైం తీసుకొని రావాలి కదా. మరి ఎప్పుడు ఈ సైకిల్ మోటార్లు బా కార్లు లేని ఆ టైంలో వచ్చిన చార్మినార్కు ఇప్పుడు రాకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. మన పని కాబట్టి మనం తొందర వస్తే బాగుంటుంది. మీటింగ్ మీటింగ్ చాలా ఇంపార్టెంట్. ఇవాళంటే సన్మానం కానీ ఏ మీటింగ్ పెట్టినా టైంలో వస్తే టైం లోపల వస్తే చాలా బాగుంటుంది. అన్ని విషయాలు మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు కొన్ని విషయాలు చెప్తారు.
ఈరోజు షాద్నగర్ నియోజకవర్గ వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు, సర్పంచులు, ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ వైస్ చైర్మన్ గారు అంటే పదవీ విరమణ అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ తరఫున మన అంజన్న గారి ఎక్స్ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు సన్మాన కార్యక్రమం పెట్టడం జరిగింది. అంటే వీళ్ళు గత ఐదు సంవత్సరాల పదవీ కాలంలో కరోనా క్లిష్ట సమయాల్లో కూడా వాళ్ళ కుటుంబ సభ్యులను కాదంటని చెప్పి ప్రజాసేవకు అంకితమైంది. రెండు సంవత్సరాల పదవీ కాలాన్ని కరోనా టైంలో ప్రజాసేవకు అంకితం చేసిండ్రు. ఈ కష్టకాలంలో వెన్నంటి ఉన్న మా పార్టీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, అలాగే వారి కుటుంబ సభ్యులకు, ఎందుకంటే కుటుంబ సభ్యులతో ఎక్కువ కాలం గడవకుండా ప్రజాశ్రేయస్సు గురించి వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళకు వచ్చిన ఐదు సంవత్సరాల అవకాశాన్ని ప్రజలకి అంకితం చేసిర్రు. మున్ముందు కూడా వారు మంచి పదవుల్లో ఉండాలంటని చెప్పి ఆకాంక్షిస్తూ వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి హృదయపూర్వక వందనాలు. మీకు పదవీ విరమణ అంటే పదవీ విరమణ అంటే అది ఓన్లీ పదవికి మాత్రమే కానీ జీవితానికి కాదంటని చెప్పి మా మీరందరూ ప్రజా పోరాటంలో ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ముందుకు తీసుకెళ్తూ, అంటే ప్రభుత్వం ఏ విధంగా అయితే హామీలు ఇచ్చి అమలు చేయకపోయిందో మీరు ముందుండి గ్రామ స్థాయిలో నడిపించుకుంటూ ప్రజలను చైతన్యపరుస్తూ, అలాగే కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఆరు హామీలను మెడలు వంచి పనిచేయవలసిందిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున, మా ఎమ్మెల్యే అంజన్న గారి తరఫున, మా తరఫున అందరినీ మరొకసారి వేడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి అండగా ఉన్నారు, కష్టకాలంలో ఉన్నప్పుడు కార్యకర్తలకు ధైర్యంగా ఉన్నారు. ముందు ముందు కూడా మీ సేవలను పార్టీ వినియోగించుకుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు పదవి విరమణ పొందిన వారందరికీ భవిష్యత్తులో మరిన్ని అవకాశాలు రావాలని చెప్పి వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.